ఈరోజు మన గ్యారేజ్ దగ్గరికి వచ్చిండే బండి Swaraj seven three five, number plate distract అయిందంతా. ఈయన కస్టమరు. నా యా ఊరునా?
మరోపల్లినా?
ఏం బండి సమస్య ఏమన్నా?
అదే clutch ప్రాబ్లం ఉందన్నా, కొంచెం మూవ్ అవుతుంది. అది ఫస్ట్కి అయితే ఉరువే మూవ్ కాకుండా అయిపోతుంది అది. అట్టే ఊరికే అరుస్తుంది బండి, ఓకే ముందర పోదు.
ఊరికే బండి అరుస్తుంది కానీ ముందర పోదు. ఇది ఒకసారి స్టార్ట్ చేయనా? ఫస్ట్కి వేయండి. రైజ్ రైజ్ ఇస్తే పోదా? రైజ్ ఇస్తే పోదా? అంటే కాలుతో ఎక్సలేటర్ తొక్కితే పోదా? అంటే ఊరికే దొరుకుతుంది కానీ సడన్గా పికప్ తీసుకోవడంలే. ఆఫ్ చేయి బండి, ఆఫ్ చేయి. అంటే ఊరికే అరుస్తుంది తప్పితే ఎక్సలేటర్ ఇచ్చినా కానీ ముందర పోవడంలే. ఓకే, రానా లోపల రా.
వచ్చింది గ్యారేజ్ మనకి దగ్గరికి బండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం, ఓకేనా? ఫస్ట్ గేర్ వేసి క్లచ్ చేసినా కానీ అసలు బండి ఆఫ్ కాలే. Right.
Seven three five F E Maruvapalli customer. ఉదయం మన గ్యారేజ్ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చెప్పిన ఆయన. జాయింట్ ఓపెన్ చేసినాము. దీనికి ఫింగర్ డిస్క్ వచ్చింది, త్రీ ఫింగర్ టైపు, డయాఫారం కాదు. మీరు చూడొచ్చు ఇక్కడంతా నల్లగా మొత్తం అంతా క్లచ్ ప్లేట్ కూడా పోయినట్టుంది. మొత్తం అంతా జిగురు జిగురు దానంతా, ఇదంతా క్లచ్ పౌడర్ అంతా క్లచ్ ప్లేట్ కూడా పోయినట్లుంది చూడొచ్చు ఇక్కడ. దీన్ని ఓపెన్ చేద్దాం ఇప్పుడు. నన్ను చూపి వెనక్కి పోనంత నేను చెప్తాను లేదు. చూపిస్తావా? మళ్ళీ అదే ముట్టుకో, యాది ముట్టుకున్నావు అదే ముట్టుకో, అదే
ఆఫ్ చేద్దా అన్నా?
చూపి దీన్ని చూపి. ఇదో ఫ్రెండ్స్, క్లచ్ ప్లేట్ పూర్తిగా మాడి మసైపోయింది చూడండి, కాలిపోయిందంతా. ఈ రివెట్లు దీనికి చూపి ఇక్కడ టచ్ అయినాయి.
స్ప్రింగులన్నీ ఓపెన్ చేసి దాన్ని ఓపెన్ చేయాలంటే ఈ పుల్లర్ ఈ విధంగా.
అది ఎవరికైనా పోయింటుంది, అందరికి చేతులు వస్తాయి. నారాయణ చిన్నప్పుడు పోయింటుంది.
స్ప్రింగులన్నీ డౌన్ అయిపోయినాయి. స్ప్రింగులు క్లచ్ ప్లేట్ కానీ రివీట్ టచ్ అయ్యింది. ఇప్పుడు ఈ స్ప్రింగులు, ఈ ఫింగర్లు ఇవన్నీ తీసేసి కొత్త స్ప్రింగులు, కొత్త ఫింగర్లు వేసాం. నా దాన్ని తిప్పన్నా, తిప్పనా, ఇట్లా తిప్పనా, ఎల్లెలకలేనా ఎల్లెలకలేనా అట్లా. ఇదిగో ఆ ఫింగర్లు, లోపల స్ప్రింగులు, స్ప్రింగులు, ఈ ఫింగర్లు అన్నీ కొత్తవి. క్లచ్ ప్లేట్ కొత్తది, స్ప్రింగులు కొత్తవి, ఫింగర్స్ కొత్తవి, అన్నీ వేసి ఇక్కడ ఫిట్ చేసి చేసేద్దాం. క్లచ్ ప్లేటు, స్ప్రింగులు, ఫింగర్స్ కొత్తది, రిలీజ్ బేరింగ్ కొత్తది, ఇవన్నీ మార్చేసాము. ఇప్పుడు జాయింట్ చేద్దాం. దుబ్బున కొంచెం అట్లా నాకు అలేమన్నా కొంచెం అట్లా దుబ్బున దుబ్బపా దుబ్బున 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 దుబ్బున. రైట్, రానేనా ఇంకొంచెం రానేనా? వెళ్ళిపోయా, చక్కగా వెళ్ళిపోయిందిలే. పోనే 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 పోనే. అట్లే ఉంది. రైట్ రైట్, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, అట్లే ఉన్నాయి, అట్లే ఉన్నాయి, అట్లే ఉన్నాయి, అట్లే ఉంది, అట్లే ఉంది.
చూడు కొలాయి కొలాయి ఏమని తిరిగిందా, ఉత్త బోట్ తిరిగిందా చూడే, బటవంతా అంతగా ముక్కితివే.
రైట్, కరుసుకుంది జాయింట్.
సరే.
ఆఫ్ చేయనా? న్యూట్రల్ చేసి ఆఫ్ చేయి. ఎట్లుంది?
క్లచ్ ఏమో కొంచెం టైట్గా ఉంది, పర్వాలేదా?
క్లచ్ టైట్గానే ఉండేది.
అది చాలా ఉంటుంది అది.
మళ్ళీ క్లచ్ టైట్గానే ఉండాల. ఇప్పుడు స్ప్రింగులన్నీ కొత్త వేసినాం కదా, ఫుల్ టైట్ ఉంటుంది, నీకు ఎనికి దంత ఉంటుంది కాళ్ళని.
అది సొంతం
అట్లుంటేనే. ఎట్లుంది బండి ఇంతకు ముందుకి ఇప్పటికి?
బాగుంది, బాగుంది,
ఇక్కడ చూసి చెప్పు, బాగుందా?
బాగుంది, నిజమే బాగుంది.
నిజం చెప్పు.